హాయ్, నమస్తే. ఈరోజు మనం ఈ వీడియోలో ఒక వస్తువుపై పనిచేసే ఫలిత బలం గురించి, అలాగే ఒక వస్తువుపై బలం వల్ల కలిగే దిశలో మార్పు, అలాగే స్థితిలో మార్పు గురించి, నెక్స్ట్ పీడనం గురించి తెలుసుకుందాం. సో ఫస్ట్ ఫలిత బలం. సో ఫలిత బలం అంటే ఏంటి? సో ఏదైనా ఒక వస్తువు మీద బలాలు రెండు కానీ అంతకన్నా ఎక్కువ కానీ వివిధ రకాల దిశల్లో పనిచేసినప్పుడు ఆ వస్తువు మీద ఏర్పడే ఫలిత బలం ఎంత ఉంటుందో మనం ఇప్పుడు గమనించాలి. అంటే ఒక టేబుల్ ఉంది. ఒక టేబుల్ని ఇద్దరు వ్యక్తులు ఒకే వైపు నుండి తోస్తే కనుక ఆ టేబుల్ మీద పనిచేసే బలం పెరిగి అది ఎక్కువ ఒక చోట ఇంకో చోటకి వెళ్తుంది అనమాట. అలా కాకుండా వ్యతిరేక దిశల్లో ఉండి సమాన బలంతో టేబుల్ తోస్తే అది ఏ వైపుకి కూడా కదలదు. సో ఈ విధంగా అప్పుడు ఫలిత బలం ఏమవుతుందంటే కనుక శూన్యం, సున్నా అవుతుంది. అంటే ఒక వస్తువుపై వ్యతిరేక దిశల్లో సమాన బలాన్ని కలగజేసినప్పుడు ఆ వస్తువు ఎటు కదలకపోవడం వలన ఫలిత బలం శూన్యం అవుతుంది అనమాట. సో ఇక్కడ మనకి ఈ ఫలిత బలాన్ని లెక్క కట్టేటప్పుడు రెండే రెండు రెండే రెండు విషయాలు ఏంటంటే కనుక, ఒక వస్తువుపై బలాలు పనిచేసినప్పుడు ఆ బలాలు ఒకే దిశలో ఉంటే కనుక ఆ బలాల్ని మనం కలపాలి, అంటే యాడ్ చేయాలన్నమాట. అలా కాకుండా ఒక వస్తువుపై బలాలు వ్యతిరేక దిశల్లో ఉంటే కనుక వాటిని మనం మైనస్ చేయాలి. అంటే వాటి బలాల మధ్యలో ఉన్న భేదమే ఫలిత బలం అవుతుంది. ఒకే దిశలో ఉంటే ఆ బలాల యొక్క కలయిక కలవడం వల్ల వచ్చేదే ఫలిత బలం అవుతుంది. కొన్ని ఉదాహరణలు చూద్దాం. ఇక్కడ ఒక వస్తువు ఉంది. సో ఈ వస్తువు మీద ఏ అనే వ్యక్తి టెన్ న్యూటన్స్ బలంతో ఈ దిశలో సో ప్రయోగిస్తున్నాడు. అటువైపు నుంచి వ్యతిరేక దిశలో బి అనే వ్యక్తి టూ న్యూటన్స్ బలంతో ప్రయోగిస్తున్నాడు. అప్పుడు ఈ వస్తువు మీద పడిన ఫలిత బలం ఎంత? సో అప్పుడు ఏమవుతుంది ఇక్కడ? సో ఏ అనే వ్యక్తి ఏమో ఒక డైరెక్షన్లో ఉన్నాడు, బి అనే వ్యక్తి ఏమో ఆపోజిట్ డైరెక్షన్లో ఉన్నాడు. ఇద్దరు వేరే డైరెక్షన్లో దీని మీద బలాన్ని ప్రయోగిస్తున్నారు కాబట్టి అప్పుడు మనకి ఫలిత బలం ఏమవుతుందంటే ఈ రెండు బలాల మధ్యలో భేదం అవుతుంది. అంటే Ten minus two is equal to eight newtons. So therefore ఫలిత బలం is equal to eight newtons. ఈ విధంగా అనమాట. అలాగే ఇంకొక ఉదాహరణ చూద్దాం. ఒక వస్తువు మీద ఎయిట్ న్యూటన్స్ బలంతో, అలాగే రెండో వైపు అంటే ఇక్కడ ఏ అనే వ్యక్తి ఈ డైరెక్షన్లో ఎయిట్ న్యూటన్స్ బలంతో దీని మీద బలాన్ని ప్రయోగిస్తున్నాడు. అలాగే బి అనే వ్యక్తి అదే డైరెక్షన్లో ఇంకొక ఫోర్ న్యూటన్స్ బలంతో బలాన్ని ప్రయోగిస్తున్నాడు. ఇక్కడ ఏమవుతుంది, రెండు సందర్భాల్లో కూడా ఈ బలం ప్రయోగించడం అనేది ఒకే దిశలో జరిగింది. సో ఒకే దిశలో ఉంది కాబట్టి ఇక్కడ ఏం చేయాలంటే కలపాలి, ఒకే దిశ ఉంటే కలపాలన్నమాట. సో ఇక్కడ ఏమవుతుంది, eight newtons plus four newtons is equal to twelve newtons. ఇంకొక ఉదాహరణ. సో ఇక్కడ సో రెండు బలాలు ఒకే దిశలో ఉన్నాయి. ఒకటి టెన్ న్యూటన్స్ బలం అనుకుందాం, ఇంకొకటి ఫోర్ న్యూటన్స్ బలం అనుకుందాం. న్యూటన్స్ అంటే అర్థం ఏంటంటే కనుక బలాన్ని న్యూటన్లో కొలుస్తారన్నమాట. అంటే బలానికి ప్రమాణాలు న్యూటన్స్. సో అంటే దీన్ని ఎంతో సూచిస్తాం అనమాట. సో మరొక వైపు నుంచి వ్యతిరేక దిశలో సిక్స్ న్యూటన్స్ బలంతో ఈ వస్తువుని ప్రయోగిస్తున్నాం అనమాట. అప్ అంటే ఈ వస్తువు మీద మూడు రకాల బలాలు ప్రయోగించబడుతున్నాయి, పనిచేస్తున్నాయి. అప్పుడు ఈ వస్తువు మీద పనిచేసే ఫలిత బలం ఎంత, అంటే టోటల్ బలం ఎంత. అప్పుడు ఏమవుతుంది, ఈ రెండు ఒకే దిశలో ఉన్నాయి కాబట్టి ఈ రెండు యాడ్ చేయాలి, కలపాలి. అంటే ten plus four fourteen. So fourteen newtons. ఇక ఇది ఆపోజిట్ డైరెక్షన్లో ఉంది, వ్యతిరేక దిశలో ఉంది కాబట్టి దీన్ని మైనస్ చేయాలి. Minus six newtons is equal to twelve fourteen minus six. So fourteen minus six అప్పుడు ఏమవుతుంది, eight newtons, eight newtons. So ఈ విధంగా ఫలిత బలాన్ని మనం ఈ విధంగా కౌంట్ చేయొచ్చు. ఈ యొక్క టాపిక్లో మనకి పరీక్షల్లో మనకి క్వశ్చన్స్ వచ్చే అవకాశం ఉందన్నమాట ఇందులో. సో అర్థమైంది కదమ్మా, ఒకే దిశలో ఉంటే కనుక యాడ్ చేయాలి, వేరు వేరు దిశల్లో ఉంటే కనుక మైనస్ చేయాలన్నమాట. సో ఇది ఫలిత బలం. ఓకే, నెక్స్ట్ నెక్స్ట్ వస్తువుపై బలం వలన కలిగే మార్పులు ఇవి ఏముంటాయంటే, ఒకటి, ఒక వస్తువుపై బలాన్ని కలగజేసినప్పుడు ఆ వస్తువు ఆకృతిలో మార్పు వస్తుంది, అంటే ఆకారం, ఇది ఆకృతి. ఉదాహరణకి ఒక డస్టర్ ఉంది. సో ఇది దీర్ఘ చతురస్రాకారంలో ఉంది. మనం దీని మీద బలాన్ని ప్రయోగిస్తే ఏమైంది, ఇక్కడ దాని యొక్క ఆకృతి మారిందనమాట. అంటే అర్థం ఏంటి, ఒక వస్తువుపై బలాన్ని ప్రయోగించినప్పుడు దాని ఆకృతిలో మార్పు వస్తుంది. సో ఇదొకటి. నెక్స్ట్ చలన స్థితిలో మార్పు వస్తుంది. రెండవది చలన స్థితిలో మార్పు వస్తుంది. అంటే అర్థం ఏంటంటే కనుక ఒక ఫుట్బాల్ ఉంది, అది విరామ స్థితిలో ఉంది, అంటే రెస్ట్లో ఉంది. మనం దాన్ని బలాన్ని ప్రయోగించాం, అంటే కాలుతో తన్నాం, అప్పుడు ఏమవుతుంది, విరామ స్థితిలో ఉన్నది వెంటనే చలనంలోకి వెళ్తుంది అనమాట. అంటే మనం బలం ప్రయోగించడం వలన చలనం యొక్క స్థితిలో మార్పు వచ్చింది కదా. అలాగే అటునుంచి ఎవరో ఒక వ్యక్తి బాల్ తన్నాడు, మన వైపు వస్తుంది, మనం చెయ్యి అడ్డం పెట్టాం, అంటే మనం బలాన్ని ప్రయోగించడం వల్ల చలనంలో ఉన్న వస్తువుని మనం ఏం చేసాం, విరామ స్థితిలోకి రాబట్టగలిగాం అనమాట. సో ఆ విధంగా మనం బలాన్ని ప్రయోగించడం వల్ల చలన స్థితిలో కూడా మార్పు వస్తుంది అనమాట. నెక్స్ట్ చలన దిశలో మార్పు. సో చలన దిశలో కూడా మార్పు వస్తుంది అనమాట. అంటే ఎలా అంటే కనుక ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఫుట్బాల్, ఒక వ్యక్తి మన ఫుట్బాల్ని కొట్టినప్పుడు మన కాల్ని కొంచెం అడ్డం పెడితే ఏమవుతుంది, దాని ఒక దిశను మార్చుకుంటుంది అనమాట. అలాగే క్యారమ్స్ బోర్డులోను మనం ఒక కాయిన్ కొడుతున్నప్పుడు ఆ కాయిన్ తన దిశ దిశను మార్చుకుంటుంది అనమాట. అంటే ఒక వస్తువు యొక్క దిశను మార్చాలన్నా మనం బలాన్ని ప్రయోగించాలన్నమాట. సో ఇక్కడ ఈ మూడు పనిచేస్తాయి. ఏంటి, వస్తువుపై బలాన్ని కలగజేస్తే కనుక వీటిల్లో మార్పులు వస్తాయి, ఆకారము అంటే ఆకృతిలో మార్పు వస్తుంది, అలాగే చలన స్థితిలో మార్పు వస్తుంది. అంటే విరామ స్థితిలో ఉంటే చలనంలోకి వెళ్తుంది, చలనంలో ఉంటే విరామ స్థితిలోకి వస్తుంది అనమాట, రెస్ట్లోకి వస్తుంది అనమాట. అలాగే నెక్స్ట్ చలన దిశలో మార్పు, దాని ఒక డైరెక్షన్ కూడా మార్చవచ్చు అనమాట మనం. సో ఈ విధంగా ఈ మూడు కూడా మీరు ఒకసారి అండర్స్టాండ్ చేసుకుంటే సరిపోద్ది. సో టెక్స్ట్ బుక్ మొత్తం చదివి చదవక్కర్లేదు, ఇబ్బంది పడక్కర్లేదు అనమాట. సో నేను చెప్పి మెయిన్ పాయింట్ చూసుకుంటే కనుక సరిపోద్ది. దీని ద్వారా అప్లికేషన్ వైజ్లో మన క్వశ్చన్స్ వస్తాయి, అవి కూడా ఇంకొక వీడియోలో మేము పెడతా ఉంటాను క్వశ్చన్స్ అవి. Okay right. Next పీడనం, ప్రెజర్. సో పీడనం అంటే ఏంటి? ప్రమాణ వైశాల్యం గల తలంపై కలగజేసే బలాన్ని పీడనం అంటారు. సో ప్రమాణ వైశాల్యం గల ప్రమాణ వైశాల్యం గల తలంపై కలుగజేసే బలాన్ని పీడనం అంటారు. అంటే అర్థం ఏంటి? ఎంత ప్రదేశం అయితే ఉందో ఆ ప్రదేశం మీద మనం కొంత బలాన్ని కలగజేస్తే కనుక దాన్ని పీడనం అంటాం అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఈ డస్టర్ ఉంది. సో ఇది ప్రమాణ వైశాల్యం అంటే ఈ ప్లేస్ ఎంతైతే ఉందో దాన్ని మనం ప్రమాణ వైశాల్యం గల తలం అంటాం అనమాట. దీన్ని బలాన్ని కలగజేయాలి, నేను పైన బలాన్ని కలగజేస్తున్నాను. అప్పుడు ఏమవుతుంది? ఈ డస్టర్ ఒత్తిడికి గురి అవుతుందన్నమాట. అంటే అది ప్రెజర్కి, ఒత్తిడి అంటే ప్రెజర్. సో ఆ ప్రెజర్ వల్ల అది కొంచెం తన స్థితిలో కానీ లేదంటే కనుక ఆకారంలో కానీ లేదా చలనంలో కానీ మార్పు రావచ్చు అనమాట. ఓకేనా? సో మరి పీడనాన్ని పి అనే అక్షరంతో సూచిస్తారన్నమాట. కాబట్టి పీడనం పి is equal to బలం అంటే ఎఫ్ బై వైశాల్యం ఏ, అంటే P is equal to F by A. So ఇక్కడ బలం అంటే ఈ బలం యొక్క ప్రమాణాలు న్యూటన్స్, అంటే న్యూటన్స్ పెర్ ఏరియా అంటే ఏరియా ప్రమాణాలు ఏంటి? Metre square, newton per metre square అంటారు. అంటే పీడనానికి ప్రమాణాలు న్యూటన్ పెర్ మీటర్ స్క్వేర్. ఎలా వచ్చింది సూత్రం ఏంటి? పీడనం P is equal to F by A, అంటే ఎఫ్ అంటే బలం, బలానికి ప్రమాణాలు ఏంటి? న్యూటన్స్, ఏ అంటే వైశాల్యం ఏరియా, ఏరియాకి ప్రమాణాలు ఏంటి? Metre square. So అందువల్ల న్యూటన్ పెర్ మీటర్ స్క్వేర్. దీన్ని మనం పాస్కల్ అని కూడా అంటారు అనమాట. పాస్కల్ అని కూడా చెప్పొచ్చు అనమాట. పాస్కల్ పీడన ప్రమాణాలు పాస్కల్. సో ఇది ఎస్ఐ యూనిట్స్ అనమాట ఇది. సో పాస్కల్ అనొచ్చు, లేదా న్యూటన్ పెర్ మీటర్ స్క్వేర్ కూడా చెప్పొచ్చు అనమాట. సో ఇది పీడనం. సో మరి పీడనం అనేది ఏ విధంగా మనకి వస్తువు మీద కలగజేయబడుతుంది అంటే పీడనానికి వైశాల్యానికి ఉన్న సంబంధం ఏంటి, ఒకసారి దీని గురించి చూసుకుందాం. సో వైశాల్యం పెరిగితే, ఒక తలం యొక్క వైశాల్యం పెరిగితే దాని మీద అప్లై చేయబడే పీడనం తగ్గిపోతుంది. ఒక తలం యొక్క వైశాల్యం తగ్గితే దాని మీద అప్లై చేయబడే పీడనం పెరుగుతుంది. అంటే రెండు వ్యతిరేకంగా ఉంటాయి అనమాట. అందుకే దీన్ని ఏమంటారంటే ఇద్దరి మధ్య రిలేషన్ ఎలా ఉంటుందంటే కనుక పీడనం వైశాల్యానికి విలోమానుపాతంలో ఉంటుంది. అంటే వైశాల్యం పెరిగితే పీడనం తగ్గిపోద్ది, వైశాల్యం తగ్గితే పీడనం పెరుగుతుంది. ఒక రెండు మూడు ఉదాహరణలు చూద్దాం. ఉదాహరణకి చాకు. చాకు ఒకవైపు బాగా పదునుగా ఉంటుంది. అంటే అది ఒక టమాటా మీద పెట్టినప్పుడు ఏమవుతుందంటే కనుక చాలా తక్కువ ప్లేస్ ఉండడం వల్ల మన బలం అదే ఉప ఉపయోగిస్తున్నాం. సో ఆ చాకు మీద మన బలాన్ని ప్రయోగించినప్పుడు కింద తక్కువ వైశాల్యం ఉండడం వల్ల వేగంగా దాని మీద ప్రెషర్ అప్లై చేయబడి కొయ్యబడుతుంది అనమాట. అదే చాకుని రివర్స్ చేయండి, రివర్స్ చేస్తే అది ఏమవుతుంది, కొంచెం లావుగా ఉండడం వల్ల అంటే వైశాల్యం పెరిగింది, సో తలం పెరిగింది, పెరగడం వల్ల బలం అదే అయినప్పటికీ పీడనం ఏమవుతుంది, తక్కువ అవుతుంది. ఎందుకంటే కనుక ఆ బలాన్ని పంచబడుతుంది అనమాట. పంచేయడం వల్ల ఏమవుతుందంటే కనుక తగ్గిపోద్ది అక్కడ. ఉదాహరణకి మేకు, మేక్కి ఒకవైపు చాలా వైశాల్యం చాలా తక్కువ ఉంటుంది, అంటే సూదిగా ఉంటుంది. అటువంటి చోట వెనకాల తలం మీద మనం బలాన్ని ప్రయోగిస్తే కనుక సో మేకు ఎడ్జ్లో చాలా తక్కువ వైశాల్యం ఉంటుంది కాబట్టి వేగంగా గోడలోకి దిగిపోద్ది. అదే మేకుని రివర్స్ పెట్టి తల ఉన్న వైపు పెట్టి కొడితే కనుక తల దగ్గర ఎలా ఉంటుంది, ఇదిగోండి మేకు ఇలా ఉందనుకుందాం, ఇదిగో ఇది తల. సో ఇక్కడ వైశాల్యం ఎక్కువ ఉంది కాబట్టి ఇటువైపు నుంచి మనం బలాన్ని ప్రయోగించినా సరే ఇక్కడ వైశాల్యం ఎక్కువ ఉండడం వల్ల పీడనం తగ్గిపోద్ది. తగ్గిపోవడం వల్ల త్వరగా గోడలోకి వెళ్ళలేదన్నమాట. అదే మనం ఇటువైపు మనం బలాన్ని అప్లై చేస్తే కనుక ఇక్కడ పీడనం వస్తుంది కాబట్టి ఇక్కడ వైశాల్యం బాగా తక్కువ ఉంది కాబట్టి సో త్వరగా ఈజీగా గోడలోకి మనం మేకు వెళ్ళిపోద్ది అనమాట. అలాగే ఫర్ ఎగ్జాంపుల్ కూలీ పనులు చేసేవాళ్ళు, తావి పని చేసేవాళ్ళు ఏం చేస్తారంటే తన తల మీద తల మీద గమేలా మోస్తారన్నమాట. గమేలా అంటే ఏంటి కనుక సిమెంటు కాంక్రీట్ పెట్టి ఈ గమేలను మోస్తారు. ఈ గమేలా మనకి ఇలా ఉంటుంది. సో ఇక్కడ ఏమైంది, ఈ గమేలా యొక్క మొత్తం బరువు అంటే మొత్తం బలం ఈ తక్కువ వైశాల్యం మీద పడుతుంది. పడడం వల్ల ఏమవుతుంది, ఇక్కడ పీడనం ఎక్కువ అవుతుంది. ఈ పీడనం ఎక్కువ అవడం వల్ల ఇక్కడ చాలా తనకి నొప్పి కలుగుతుంది అనమాట. సో ఈ ఇక్కడ వైశాల్యాన్ని పెంచడం కోసం ఏం చేస్తారు, ఇక్కడ ఇక్కడ తలపాగా తలపాగా కానీ గడ్డితో కట్టిన పాగా కానీ ఇక్కడ పెట్టుకుంటారు. అప్పుడు ఏమైంది, ఇక్కడ వైశాల్యం పెరిగింది. వైశాల్యం పెరగడం వల్ల పీడనం తగ్గింది అనమాట. సో ఈ ఉదాహరణ వల్ల ఇంకొకటి చెప్పుకోవచ్చు, బ్యాగ్ ఏదైనా మనం కూరగాయల బ్యాగ్ అది ఎక్కువ బరువు ఆ పైన మనం పట్టుకునే హ్యాండిల్స్ తక్కువ వైశాల్యం అనుకో ఉన్నాయనుకోండి, అంటే వైర్ లాగా, సో మనం పట్టుకోలేము, చేతులు మంట వచ్చేస్తాయి. అదే బెల్ట్ పెద్దగా ఉన్నాయనుకోండి చేతులు మంట రావు అనమాట. అంటే ఇందువల్ల వైశాల్యం పెరిగింది కాబట్టి పీడనం తగ్గిపోద్ది. సో ఈ అన్ని ఉదాహరణల వల్ల మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే కనుక వైశాల్యం పెరిగితే పీడనం తగ్గిపోద్ది, వైశాల్యం తక్కువ ఉంటే పీడనం పెరుగుతుంది అనమాట. సో ఇది వైశాల్యానికి పీడనానికి మధ్యలో ఉన్న సంబంధం ఇది. ఓకేనా? రైట్. నెక్స్ట్ వాతావరణ పీడనం. వాతావరణ పీడనం అసలు వాతావరణం అంటే ఏంటి? ప్రమాణ వైశాల్యం మీద ఆక్రమించి ఉన్న గాలిని మనం వాతావరణం అంటాం. అంటే ఏంటి? మన భూమి మీద కొంతమేర ఆక్రమించి ఉన్న గాలిని మనం ఏమంటాం అంటే వాతావరణం అంటాం అంట. అంటే గాలి ఎంత మేర అయితే ఆక్రమించి ఉందో దాన్ని వాతావరణం అంటాం. అయితే ఆ గాలి కలగజేయబడే పీడనాన్ని వాతావరణ పీడనం అంటాం. అంటే గాలి మీకు తెలుసు, గాలి మన భూమి మీద ఇంచుమించు ఎనిమిది తొమ్మిది కిలోమీటర్ వరకు ఉంటుంది. సో అంత గాలి మన మీద బరువును కలగజేస్తుంది. అంటే మనం కూడా ఏమవుతాం, మనం ఎంతో కొంత పీడనానికి గురవుతాం, నొక్కుతుంది మనల్ని. నొక్కడం వల్ల మరి మనకి ఎందుకు తెలవట్లేదు సార్ అని మీరు అంటారు. అంటే ఎందుకు తెలవట్లేదు అంటే కనుక మన బాడీలో ఉన్న బ్లడ్ ప్రెషర్ పీడనము, సో ఈ వాతావరణం యొక్క పీడనము రెండు సమానంగా ఉండడం వల్ల మనకి తెలవదు. అదే మనం కానీ ఏ అంతరిక్షంలోకి చందమామ మీదకి వెళ్ళాం అనుకోండి, అక్కడ వాతావరణ పీడనం అక్కడ వేరేగా ఉంటుంది, మన బాడీలో వేరే ఉంటుంది. అంటే అక్కడ వాతావరణ పీడనం ఉండదు, వాతావరణం ఉండదు కదా, స్పేస్లో గాలి ఉండదు, అంటే వాతావరణం ఉండదు. కాబట్టి అక్కడ మనకి మన బాడీలోంచి బ్లడ్ డ్రాప్స్ డ్రాప్స్ కింద మనకి బయటికి వచ్చే అవకాశాలు ఉంటాయన్నమాట. బయటకు వచ్చేస్తారన్నమాట. ఎందుకు? ఏదైనా సరే ఎక్కువ ఎక్కువ పీడనం తక్కువ పీడనానికి వస్తారన్నమాట. సో అక్కడ పీడనం ఉండదు, మన బాడీలో పీడనం ఉంటుంది అన్నమాట, ప్రెషర్ ఉంటుంది. సో అక్కడ స్పేస్లో పీడనం ఉండదు కాబట్టి సో లోపల నుంచి బ్లడ్ బయట ట్రై చేస్తుంటుంది. అందుకే స్పేస్కి వెళ్ళే వాళ్ళు ఏం చేస్తారు, ప్రత్యేకంగా చేసిన స్పేస్ సూట్స్ వేసుకుని వెళ్తూ ఉంటారన్నమాట. సో ఇది మీకు తెలిసే ఉంటుంది అది. ఓకేనా? ఆ హెల్మెట్ పెట్టుకుని అన్ని పెట్టుకుని వెళ్తారు ఉంటారు, తగిన జాగ్రత్తలు తీసుకుని. రైట్. సో మరి ఇది వాతావరణ పీడనం. మరి వాతావరణ పీడనం మీద చెప్పినప్పుడు ఇది ఎలా ఉంటుందంటే కనుక ఈ వాతావరణ పీడనం అనేది ఒకవైపు మూసి ఉన్న వంద సెంటీమీటర్లు ఉన్న ఒక పాత్రను తీసుకుంటే కనుక, అంటే పాత్ర అంటే స్తూపాకార గొట్టం తీసుకుని దీని నిండా మొత్తం వాటర్ నింపండి. నింపిన తర్వాత మరి ఒక తొట్టు తీసుకోవాలి. ఈ తొట్టు తీసుకుని ఈ తొట్టిలో కూడా నిండా వాటర్ ఉంచండి. ఇప్పుడు దీన్ని బొటన వేలుతో పైన మూసి తిరగేసి సో తిరిగేసి ఈ తొట్టులో పెడితే కనుక ఇందులో కొంతమేర వాటరు ఈ తొట్టులోకి వచ్చేస్తుంటాం. వచ్చేసి పైన గ్యాప్ వస్తుంది. ఇంతకుముందు గ్యాప్ లేదు, మొత్తం వంద సెంటీమీటర్లలోనూ ఈ స్తూపాకార గొట్టంలో నీరు ఉంది. కానీ ఎప్పుడైతే తిరిగి బోర్లించి బొటనవేలుతో పట్టుకుని ఇందులో పెట్టి మనం బొటనవేలు తీసామంటే కనుక ఇందులోంచి కొంత మట్టం దిగిపో దిగిపోయి ఈ తొట్టులోకి వస్తుంది. ఎందుకు దిగిపోయింది? వాతావరణ పీడనం ఇక్కడ కలగజేస్తుంది అనమాట. ఎంత కలగజేస్తుందంట? ఈ ఎంతైతే దిగిపోయిందో, సో అడుగు నుంచి వాటర్ ఎంతైతే ఉందో దీన్ని మనం మెజర్మెంట్ చేస్తే ఎంత ఉంటుందంటే ఇది డెబ్బై ఆరు సెంటీమీటర్లు. ఓకేనా? ఇది వాతావరణ పీడనం యొక్క ఎత్తు, వాతావరణం యొక్క పీడనం అనమాట ఇది. ఓకేనా? రైట్. నెక్స్ట్ ద్రవాలు వాయువులు అంటే ఏంటి? నీళ్లు కానీ పాలు కానీ అలాగే గ్యాస్ ఆక్సిజన్ కానీ నైట్రోజన్ కానీ లేదంటే కనుక ఇంకే రకమైన సరే వీటిని మనం ఎలా మనం వాటిని మనం చూస్తాం? ఏదో ఒక పాత్రలో చూస్తాం అనమాట. ఇప్పుడు మనం నీళ్లు తాగాలంటే ఎలా తాగుతాం? ఒక గ్లాసులో తీసుకుని తీసుకుంటాం. అంటే విడిగా ప్రత్యేకంగా మనం తీసుకోలేము వాటిని. కాబట్టి ఫర్ ఎగ్జాంపుల్ ఇందులో గ్లాసులో వాటర్ ఉంది. సో ఈ ద్రవము ఈ పాత్ర గోడల మీద పీడనం కలగజేస్తాయి, నొక్కుతూ ఉంటాయి కదా. అలాగే ఫర్ ఎగ్జాంపుల్ ఒక బుడగ, ఈ బుడగని ఊదితే ఇలా వచ్చింది. సో ఎందుకు ఇది లావు అయింది? లోపల ఉన్న గాలి ఈ యొక్క గోడలపై పీడనాన్ని కలగజేస్తుంది అనమాట. అంటే అర్థం ఏంటి? వాయువులు కానీ ద్రవాలు కానీ, ఈ ద్రవం వాయువులు కానీ ద్రవాలు కానీ ఈ పాత్ర గోడల మీద పీడనాన్ని కలగజేస్తాయి, ప్రెషర్ని కలగజేస్తాయి అన్నమాట ఇవి. ఓకేనా? సో అదొక పాయింట్ అనమాట. ఓకే, అయితే ఈ పీడనం అనేది ఒక్కో ఎత్తును బట్టి ఒక్కో రకంగా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఒక వాటర్ బాటిల్ తీసుకున్నాం. ఇక్కడ లోపలంతా వాటర్ ఉంది, మొత్తం వాటర్. సో ఇక్కడ ఒక హోల్ చేసాం. ఇక్కడ హోల్ చేస్తే ఇందులోంచి వాటర్ చాలా ఫోర్స్గా బయటకు వస్తుంది అనమాట. ఎందుకు? ఇంత ఎత్తులో ఉన్న వాటర్ మొత్తం ఈ హోల్ మీద పీడనం కలగజేస్తుంది, ప్రెషర్ కలగజేస్తుంది. అందువల్ల బయటకు వాటర్ ఫోర్స్గా వస్తుంది. అదే ఇక్కడ కొంచెం ఇక్కడ ఎత్తులో మనం హోల్ చేసాం అనుకోండి, ఇక్కడ ఏమైంది మనకి ఈ పైన వాటరే ప్రెషర్ కలగజేస్తుంది ఈ హోల్ మీద. కాబట్టి ఇక్కడ బయటకు వచ్చే వాటర్ అవుట్ఫ్లో ఇంత ఫోర్స్గా రాదనమాట, కొంచెం ఇలా పడుతుంది. అదే ఇంకా హైట్లో ఎక్కువ ఇక్కడ ఉంది, ఇక్కడ పెట్టాం, అప్పుడు ఏమైంది, ఈ హోల్ మీద ఈ భాగంలో ఉన్న వాటర్ మాత్రమే పీడనం కలగజేస్తుంది. అది ఇక్కడైతే కనుక ఈ ఈ భాగం, అది ఇక్కడైతే ఈ మొత్తం భాగం అనమాట. ఇక్కడ ఏమవుతుంది, వాటర్ జస్ట్ ఇలా కారుతూ ఉంటుంది అనమాట. అంటే సో ద్రవాలు ఏంటి ఎత్తు పెరిగే కొలది ఇక్కడ ఏమవుతుంది, పీడనం తగ్గిస్తుంది అనమాట, పీడనం తగ్గిస్తుంది, ప్రెషర్ ఉంటుంది అనమాట ఇక్కడ. సో ద్రవాలు ఎత్తు పెరిగే కొలది పీడనం తగ్గిపోతుంది. ఇప్పుడు ప్రశ్న, సో ద్రవాలు ఒకే ఎత్తు వద్ద ఇక్కడ మూడు హోల్ చేసాం ఈసారి, ఇదొక హోలు, ఇదొక హోలు. ఎత్తు ఎలా ఉంది, సమానంగా ఉంది. సమానంగా ఉన్నప్పుడు మూడు రంధ్రాల దగ్గర కూడా పీడనం ఎలా ఉంటుంది? సో ఎత్తు సమానంగా ఉన్నప్పుడు మూడు రంధ్రాల వద్ద పీడనం సమానంగా ఉంటుంది. అది మీరు అండర్స్టాండ్ చేసుకోవాలి. చేసుకుంటే ఈ తరహా ప్రశ్నలు వచ్చినప్పుడు మీరు అప్లికేషన్ మోడ్లో మీరు చేయగలుగుతారన్నమాట. సో ఇక్కడ ఎత్తు సమానంగా ఉంది కాబట్టి మూడు రంధ్రాలు ఏ బి సి అనే మూడు రంధ్రాల నుంచి కూడా వాటరు సమాన పీడనంతో బయటకు వస్తుంది. ఓకేనా? సో ఇక్కడ మన కంక్లూజన్ ఏంటి ఇక్కడ, సో ఎత్తు పెరిగితే పీడనంలో మార్పు వస్తుంది. ఎంత ఎక్కువ ఎత్తు పెరిగితే కనుక ఒక రంధ్రం నుంచి ఎక్కువ ఎత్తు పెరిగినప్పుడు పీడనం ఎక్కువ ఉంటుంది. సో ఎత్తు తక్కువ ఉంటే కనుక పీడనం కూడా తక్కువ అయిపోద్ది అనమాట. ఓకేనా? సో ఇది పీడనానికి సంబంధించింది అనమాట. Okay right. So next వీడియోలో సో మరొక అంశంతో వద్దాము. Thank you.